హలో అందరికీ నమస్కారం. నాకు వెంట్రుక కృష్ణను చూస్తే ముచ్చటేస్తుంది. ఎవరికో జాకీలు పెట్టాలని ఏదో ట్రై చేయాలని ట్రై చేస్తాడు, కానీ ఇట్లే దొరికిపోవడం వెంట్రుక కృష్ణకు వెంట్రుకతో పెట్టిన విద్య. ఇది ఒక రెండు సంవత్సరాల క్రితం వచ్చిన వీడియో, కానీ ఆణిముత్యం లాంటి వీడియో. ఉదయం ఎలాగైతే ప్రతి ఇంట్లో మనం సుప్రభాతం వింటామో, లేకపోతే పూజలు చేస్తామో, లేకపోతే వారపత్రికలు వార్తాపత్రికలు చూస్తామో, అలా ప్రతిరోజు ఉదయం లేవగానే ఈ వీడియో చూడాలి. అంతటి గొప్ప వీడియో ఈ వీడియో. ప్రతి ఒక్కరూ చూసి ప్రతి ఒక్కరితో చర్చించి రాష్ట్రంలోని ప్రతి గడప గడపకు ఈ వీడియోను చేరవేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. చేరవేస్తారా లేదా? మన వెంకటకృష్ణ ఒక రకమైన అసహనంతో, ఫ్రస్ట్రేషన్తో, కన్ఫ్యూజన్తో, ఏందబ్బా మనం చెప్పిందంతా ఒకలాగుంది కానీ వేరేలాగా జరుగుతోందని నిజాలని తనకు తెలియకుండానే బయటికి చెబుతూ అబద్ధాల్ని నిజం చేయాలని ఆయాసపడుతూ ప్రయాసకు గురయ్యి చేసిన వీడియో ఇది. కాబట్టి ఆ ప్రయత్నాన్ని, ఆ ప్రయాసను మనము పది మందికి చేరేలాగా చేయడం మన బాధ్యత. ఒక్కసారి వినండి మా వెంట్రుక కృష్ణ ఏమంటున్నాడో. ఒక రెండేళ్ల క్రితం వీడియో మీకు ఇంతకుముందు ప్లే చేసినా చెప్పాను కదండి, మళ్ళీ మళ్ళీ చూడాల్సిన వీడియో ఇది.
అసలు ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసింది, పది లక్షల కోట్లు అప్పు చేసిందని ప్రతిపక్షాలు రోజు మాట్లాడుతున్నాయి. ఆ తెలుగుదేశంలో ఆర్థిక మేధావులు ఉంటారు ఒక ఇద్దరు ముగ్గురు, లేకపోతే బీజేపీలో ఇద్దరు ముగ్గురు ఆర్థిక మేధావులు ఉంటారు, లేకపోతే ఇప్పటిదాకా మన డిబేట్ లో ఉన్న శ్రీనివాసరావు గారు ఆర్థిక మేధావి ఆయన చెప్తా ఉంటాడు, లేకపోతే ఆ ప్రసాద్ గారు ఆయన చెప్తా ఉంటాడు తొమ్మిది లక్షల కోట్లు అయింది, పది లక్షల కోట్లు అయిందని. నాకు అర్థం కాని ఏంటంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం చెప్పింది ఇప్పటి వరకు మూడు లక్షల అరవై వేల మూడు మూడు వందల ముప్పై మూడు పాయింట్ నాలుగు మూడు లక్షల సో ఎందుకులే మూడు లక్షల అరవై వేల కోట్లకి చేరింది ఇప్పుడు ఏపీ అప్పులని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా చెప్పింది. అధికారికంగా అదే దీంట్లో రెండు వేల పద్దెనిమిది నాటికి రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు ఉంది అని చెప్పి అని కూడా చెప్పింది. అంటే రెండు వేల పద్దెనిమిది నాటికి, అంటే ఎన్నికల ముందు నాటికి రెండు లక్షల ముప్పై వేలు అనుకోండి సుమారుగా రెండు లక్షల ముప్పై వేల కోట్లు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అప్పు ఉంటే, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు రెండు లక్షల ముప్పై వేల దగ్గర స్టార్ట్ అయితే అప్పు, ఇప్పుడు ఏం చెప్తోంది కేంద్ర ప్రభుత్వం మూడు లక్షల అరవై వేలు అంటోంది. అంటే రెండు ముప్పై తీసేస్తే ఒకటి ముప్పై. అంటే ఈ మూడున్నర సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రభుత్వం చేసిన అప్పు లక్ష ముప్పై వేల కోట్లే కదా.
అంతే కదా.
ఏడు లక్షల కోట్లు చేశారు, ఆరు లక్షల కోట్లు చేశారు
పది లక్షల కోట్లు చేశారు
అని చెప్పి ఆర్గ్యుమెంట్స్ ఎలా వస్తున్నాయి అసలు? మరి ఇంత తక్కువ అప్పు కేంద్రం ఎలా చెప్పింది? తర్వాత తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వేల పద్దెనిమిది నాటికే రెండు లక్షల ముప్పై వేల కోట్లు అప్పు చేసింది అని అంటే, మరి తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు లక్షల ముప్పై వేల కోట్లు తీసుకొస్తే మరి అప్పు ఏమైపోయింది?
ఏమైపోయింది
ఇది కూడా ఇంపార్టెంటే కదా.
కదా.
రెండు లక్షల ముప్పై వేల కోట్లు ఐదు సంవత్సరాల్లో అప్పు చేశారు అని అంటే ఏం చేశారు ఆ డబ్బంతా? ఒక రకం చూస్తే ఇప్పుడు తెలుగుదేశం కంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే మెరుగ్గా కనపడుతుంది కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన లెక్కలు చూస్తే, అప్పుల లెక్కలు చూస్తే. మరి కేంద్రం చెప్పిన లెక్క చూస్తేనేమో అలా లేదు, చాలా తక్కువ అప్పుతోనే ముందుకు నడుస్తోంది.
కనపడింది కూడా వెంకటకృష్ణ బాధ వర్ణనాతీతం కదండి. చెప్పాలనుకున్నది మొత్తం చెప్పేసి కానీ ఒప్పుకోరంట. కేంద్ర ప్రభుత్వం చెప్పినా ఒప్పుకోరంట. తెలుగుదేశంలో ఉండే ఆర్థిక మేధావులు ఎవరు, కొలికపూడి శ్రీనివాసరావు, వీళ్ళంతా ఆర్థిక మేధావులంట. వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అంట. కేంద్రం స్వయంగా ప్రకటించింది తప్పు కదా, అలా ఉండకూడదు కదా, ఇలా ఉండకూడదు కదా. నిన్నటికి నిన్న ఒక వీడియో చూపించా, పయ్యావుల కేశవ్ ఇప్పటికీ పది లక్షల కోట్లు అంటాడు. ఇంక ఏం ఏమనుకోవాలండి వీళ్ళని. ఇది కూడా మీరు గమనిస్తే రెండేళ్ల క్రితమే, అంటే ఆయన చెప్పినప్పటికీ మూడున్నర సంవత్సరం అంటే రెండేళ్ల క్రితమే అప్పటికే పది లక్షల కోట్ల అప్పు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిందని చెప్పారు. క్లియర్గా అండి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే టైంకి మూడు లక్షల పదమూడు వేల కోట్లు, మూడు లక్షల ఇరవై వేల కోట్లు గ్యారంటీడ్ నాన్ గ్యారంటీ డెట్ అంతా కలిసి, జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు గ్యారంటీడ్ నాన్ గ్యారంటీ డెట్ అంతా కలిసి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు కేవలం మూడు లక్షల ఇరవై వేల కోట్లు ఎంతో, అన్ని అన్ని కలిపి ఐదేళ్లలో అన్నీ కలిపి. కానీ ఎట్లా నమ్మబలికారంటే పద్నాలుగు లక్షల కోట్లు ఇప్పటికీ అంటాడండి పయ్యావుల కేశవ్. ఆయన ఆర్థిక మంత్రి, ఆయన నిజంగా బుర్రోండి మాట్లాడుతున్నాడా లేక మాట్లాడుతున్నాడా అర్థం కాదు, కానీ పది లక్షల కోట్లు అప్పు చేసి పెట్టిపోయినారంటారు. అన్ని అప్పులు కలిపి. ఇప్పుడు ఒక సింపుల్ లాజిక్ అండి, మిమ్మల్నే అడుగుతున్నాను, మీరే చెప్పండి. ఇప్పుడు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి కానీ చంద్రబాబు ప్రభుత్వానికి కానీ అప్పియాలంటే, ఇగో సైడ్లో ఇస్తాను నీకు బ్లాక్ మనీ ఇస్తాను అప్పిస్తాడా? అవి అకౌంట్లోనే పడాలి కదండి. అకౌంట్లో పడితే అవన్నీ ఆడిటెడ్ అమౌంట్సే కదండి. ఏ డబ్బు మనం అప్పు తీసుకున్నా అప్పు తీసుకునేవాడు వాడు గ్యారంటీ బాండు పత్రం లేకుండా క్యాష్ ఇన్ హ్యాండ్ తీసుకో, నీకు సైడ్లో డబ్బులు ఇస్తాను అని క్యాష్ ఇస్తారా? అన్ఆడిటెడ్ మనీ ఏదైనా ఎవరైనా అప్పిస్తారండి? అంటే గవర్నమెంట్కి నేను చెప్పింది, ఎట్లా ఇస్తారు? వాళ్ళకి ఏం అవసరం ఉంది? ఎవడైనా కానీ ఇప్పుడు మేము అప్పిస్తున్నాము, రిజర్వ్ బ్యాంక్ కానీ ఇంకొకరు కానీ అప్పిస్తున్నాం అంటే షూరిటీలో లేకపోతే గ్యారంటీలో లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ గ్యారంటీలో ఏవో ఉంటాయి. ఆ నార్మ్స్ అన్నింటినీ సాటిస్ఫై చేసిన తర్వాతనే వాళ్ళు అప్పిస్తారు.
ఎట్లా పది లక్షల కోట్లు ఎవరిస్తారండి అప్పు? ఇంకోటి, నాకు తెలిసినంత వరకు రాష్ట్ర ప్రభుత్వాలు స్వయంగా బయట దేశాలకు వెళ్ళి అప్పు తీసుకొచ్చే అవకాశం లేదు. అందుకే మన రాజధానికి పదహైదు వేల కోట్లు అప్పు కావాలన్నా అది కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఇస్తే వరల్డ్ బ్యాంకు ఎవరో ఇచ్చారు. అది చంద్రబాబు నాయుడు తెచ్చుకొని చంద్రబాబు నాయుడే కట్టాలి. కానీ ఫస్ట్లో ఏం బొంకినారు, లేదు లేదు అది కేంద్ర ప్రభుత్వమే కడుతుందన్నారు. కేంద్ర ప్రభుత్వం క్లియర్గా చెప్పింది, మాకేం సంబంధం, మేము ఓన్లీ గ్యారంటీ ఇస్తున్నాం, మీరు కట్టాలి అని. ఇప్పటి వరకు నేను మొన్నటి వరకు చెప్పాను కదండి లక్ష యాభై తొమ్మిది వేల కోట్లని. నాకు ఎందుకో మరి తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు లక్ష ముప్పై ఏడు వేల కోట్లు అన్నారు. నేను క్రాస్ వెరిఫై చేసుకుని అంత చేసినప్పుడు మా వాళ్ళు పంపించిన డేటా అన్ని లెక్కలేస్తే లక్ష యాభై తొమ్మిది వేల కోట్లు ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన అప్పు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు లక్ష ముప్పై ఏడు వేల కోట్లు అన్నారు కాబట్టి సరే జగన్మోహన్ రెడ్డి గారి మాటకే స్టిక్ అయినాం. మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీటు అంటే మే లాస్ట్ వారంలో పెట్టిన ప్రెస్ మీట్ వరకు లక్ష ముప్పై ఏడు వేల కోట్లు చంద్రబాబు నాయుడు చేసిన అప్పు. స్వయంగా వెంకటకృష్ణ చెప్పింది ఏంది, లక్ష ముప్పై వేల కోట్లు. అంటే మూడున్నర సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు చంద్రబాబు నాయుడు ఒక సంవత్సరంలో, సంవత్సరం కూడా కాకముందే చేసిండు. ఎందుకంటే దానికి ఇప్పుడు ఏడు వేల కోట్లు యాడ్ చేయాలి. మేము ఏది చెప్పినా అండి, దయచేసి ఆడియన్స్కు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మీరు పది మందితో చెప్పండి, మనం ఏది చెప్పినా ఆధారాలు ఉంటే చెప్తాం, లేకపోతే చెప్పం. మనం అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు, వేరే మాటలు మాట్లాడాల్సిన అవసరం లేదు, అభూత కల్పనలు చేయాల్సిన అవసరం లేదు, అప్పుడొకటి ఇప్పుడొకటి మాట్లాడాల్సిన అగత్యం మనకు అసలే లేదు. నేను ఐదేళ్ళ నుంచి వీడియోలు చేస్తున్నా. ఏ రోజు కూడా నేను మాట్లాడిన మాటను వెనక్కి తీసుకోవడము, లేకపోతే ఆ రోజు ఒకలాగా మాట్లాడి ఆ రోజు ఒక సంఘటన జరిగినప్పుడు అది రైట్ అని ఇప్పుడు అటువంటి సంఘటన జరిగితే అది రాంగ్ అని అనడము నా జీవితంలో నేను అనను. ఎందుకంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూపించేది అక్కడ ఆధారం ఉంటేనే మనం మాట్లాడతాం, లేకపోతే మనం మాట్లాడం. ఇప్పుడు కూడా నేను చెప్తున్నా కదండి, నేను లక్ష యాభై తొమ్మిది వేల కోట్లని మా లెక్క ప్రకారం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు లక్ష ముప్పై ఏడు వేల కోట్లు అన్నారు కాబట్టి దానికే స్టిక్ అవుదాం. ఏం ఇరవై రెండు వేల కోట్లు తగ్గడం వల్ల నాకేం పోయేదేం లేదు. పోనీ ఇలా చెప్పమని నేను చెప్తా, నేను లక్ష యాభై తొమ్మిది వేల కోట్లు అన్నాను కానీ లక్ష ముప్పై ఏడు వేల కోట్లే అంట జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మాది తప్పైందిలే, తప్పు ఒప్పుకొని సారీ చంద్రబాబు అని చెప్పడానికి కూడా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఏం మనమేం దొంగ మాటలు దొంగ పద్దాలు చెప్పి ఏం సాధించాలి చెప్పండి. రేపు చంద్రబాబు అప్పు చేస్తున్నాడు అన్నదానికి మీకు ఆధారం కావాలన్నా ఇదిగోండి. ఏ డేట్ ఎక్కడ ఎక్కడ ఎంత ఉంది? మే ముప్పై రెండు వేల ఇరవై ఐదు. The following state governments have offered to sell stock by way of auction for an aggregate amount of twenty nine thousand four hundred crores. Andhra Pradesh ఎంత అంటే స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ని ఆక్షన్ పెట్టి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తలుపు తట్టి ఆంధ్రప్రదేశ్ చేస్తున్న అప్పెంత అంటే వెయ్యి కోట్లు, పదహైదు వందల కోట్లు, పదహైదు వందల కోట్లు, పదహైదు వందల కోట్లు, పదహైదు వందల కోట్లు, మొత్తం కలిపితే ఏడు వేల కోట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తలుపు తట్టి మన రాష్ట్రం కొత్తగా చేస్తున్న అప్పు ఏడు వేల కోట్లు. ఈ మాట నేను చెప్పింది తప్పు అని టీడీపీ వాళ్ళు చెప్పమనండి. ఇంకా నేను రాజకీయాలు మాట్లాడను, ఓపెన్ ఛాలెంజ్. ఇదిగోండి, మేము పత్రాలు చూపించి ఆధారాలు చూపించి మాట్లాడతాం. పది లక్షల కోట్లు, పన్నెండు లక్షల కోట్లు, పద్నాలుగు లక్షల కోట్లు అని దొంగ మాటలు మాట్లాడు. ఇది నిజమా కాదా? తెలుగుదేశం వాళ్ళనే అడుగుతున్నా. ఇప్పటికీ లక్ష నలభై నాలుగు వేల కోట్లు అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన లక్ష ముప్పై ఏడు వేల కోట్లకి ఏడు వేల కోట్లు యాడ్ చేస్తే లక్ష నలభై నాలుగు వేల కోట్లు. ఏం చేశారండి? జగన్మోహన్ రెడ్డి గారు మూడు లక్షల ఇరవై వేల కోట్లు అప్పు చేస్తే దాంట్లో డైరెక్ట్గా మీ అకౌంట్లలో పడిన డబ్బే రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు. మళ్ళీ ఏంటి, మనం ప్రభుత్వాన్ని రన్ చేయడానికి, కొత్తగా మెడికల్ కాలేజీలు కట్టడానికి, కొత్తగా పోర్టులు కట్టడానికి, కొత్తగా ఫిషింగ్ హార్బర్లు కట్టడానికి, రోడ్ల మరమ్మతులకు, వీటన్నిటికీ కాకుండా డైరెక్ట్ ప్రజలకు ఇచ్చిన డబ్బే రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు. కోవిడ్ అప్పుడు ఒక నలభై నుంచి యాభై వేల కోట్లు గవర్నమెంట్కి అదనంగా భారం పడింది. ఎందుకంటే ఆదాయం తగ్గింది, ఖర్చు పెరిగింది. ఎవరు పరిపాలన మంచిగా చేశారు? చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్లో ఏమన్నా ఇచ్చినాడా? పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచినాడు. జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు ఇస్తుంటే ఈయన వెయ్యి రూపాయలు పెంచినాడు. ముప్పై మూడు వేలు ముప్పై మూడు వేల కోట్లు సంవత్సరానికి గవర్నమెంట్ పైన భారం పడుతుంది పెన్షన్ల వల్ల. మూడు లక్షల పెన్షన్లు తీసేసినాడు, వెయ్యి వెయ్యి పెంచినాడు. సరే, అన్ని పెన్షన్లు ఉంచినాడు అనుకున్నా గవర్నమెంట్కు అదనంగా భారం పడేది ఎనిమిది వేల కోట్లు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఈ ప్రభుత్వం ఎనిమిది వేల కోట్లు ఎక్కువగా డబ్బు ఖర్చు పెడుతుంది పెన్షన్ల కోసం. మూడు లక్షలు తీసేసినాడు, అది వేరే విషయం. సరే, అది తీసేయలేదు అనుకుందాం ఆర్గ్యుమెంట్ సేక్. అదనంగా ఎనిమిది వేల కోట్లు అంతే కదా. కానీ లక్ష నలభై నాలుగు వేల కోట్లు ఆల్రెడీ అప్పు చేసినారే, ఏం చేస్తున్నారు? సిలిండర్లు ఎంతమందికి ఇచ్చినారబ్బా? ఈ సంవత్సరానికి ఒక సిలిండర్ అంటే ఏంది? ఇప్పుడు జూన్ నాలుగుకు వస్తున్నారు కదా, అంటే ఒక సంవత్సరం అయిపోయిందని ఏదో సంబరాలు ఏవో చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తారంట. రంగోలీలు, దీపావళి, సంక్రాంతి రెండు కలిసి చేయడాలు. ఇంకా మిగతా డబ్బంతా ఏం చేసినారు? ఇప్పుడు ఈ అప్పుకి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పుకి మేము వడ్డీ కడుతున్నామంటే, చంద్రబాబు నాయుడు చేసిన అప్పుకి జగన్మోహన్ రెడ్డి గారు వడ్డీ కట్టుకోకుండా ఊరికే ఉన్నారా? వారు కట్టారు. అప్పుడు రెండేళ్ళు కోవిడ్ వల్ల కుంటుపడింది అభివృద్ధి. అయినా కానీ ఎలా చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు మూడున్నర సంవత్సరంలో చేసిన అప్పు చంద్రబాబు నాయుడు పట్టుమని సంవత్సరం పూర్తి కాకముందే చేసినాడు. గవర్నమెంట్కు ఆదాయం తగ్గిపోయింది, జిఎస్డిపి తగ్గిపోయింది, మొత్తం తగ్గిపోయింది. ఏం పెరిగినాయి? నేరాలు, ఘోరాలు, రేపులు, మర్డర్లు, మానభంగాలు, దొమ్మిలు, దోపిడీలు, ఇవన్నీ పెరిగినాయి. ఏమన్నా అంటే, ఏయ్ నా ఎర్ర బుక్కు చూస్తే గుండెపోటు వస్తుంది, బాత్రూంలో కాలు జారి పడతారు, ఒకరికి ఏమైందో అర్థమవుతుందా రాజా అంటే, ఇంకా నిస్సిగ్గుగా డైరెక్ట్గా ఓపెన్గా మేము చట్టాలని చేతిలోకి తీసుకొని ఇష్టారీతిన మేము చేస్తున్నాము అని చెప్పేసి ఓపెన్గా చెప్పుకుంటున్నారండి. జబ్బలు జరుచుకుంటూ గొప్పలు చెప్పుకుంటున్నారు. Hats off to this government. ఇంతకంటే మనం ఏం చెప్పగలమండి? రేపు ఏడు వేల కోట్లు అప్పు చేస్తున్నాడు, ఆధారాలతో సహా మీకు చూపించాను. అందరూ క్లాప్స్ కొట్టండి. కొట్టడానికి ఓపికలోని వాళ్ళు చిటికలు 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 వేయండి.